నేను మీ అన్నయ్యని ప్రేమించాను, మీ అన్నయ్య కూడా నన్ను ప్రేమించాడు. ఇద్దరం పెళ్లి చేసుకోవాలనుకున్నాం, అందుకు అందరూ ఒప్పుకున్నారు. ఇప్పుడు మధ్యలో వచ్చి నువ్వు ఇలా మాట్లాడడం ఏమీ బాగోలేదు.
మధ్యలో నేను ఇలా మాట్లాడకపోతే నా జీవితం పాడైపోతుంది కృష్ణవేణి. నా జీవితం నేను చూసుకోవాలి కదా.
నీ జీవితం కోసం నా ప్రేమను త్యాగం చేయమంటావా?
మరంతేగా.
అందుకు నేను ఒప్పుకోను. 6 నూరైనా 100 ఆరైనా ఎట్టి పరిస్థితుల్లోనూ మీ అన్నయ్యనే నేను పెళ్లి చేసుకుంటాను.
గట్టిగా అరవకు. నువ్వు అరిచినంత మాత్రాన మా అన్నయ్యతో నీ పెళ్లి జరిగిపోదు.
అని నువ్వు చెప్పినంత మాత్రాన మా పెళ్లి ఆగిపోదు. గోపాల్ నన్ను కాదని వేరే ఎవరిని పెళ్లి చేసుకోడు.
మా అన్నయ్య మీద నీకు అంత నమ్మకమా?
నమ్మకం నా ప్రేమ మీద. మా ఇద్దరి ప్రేమ నిజమైతే నువ్వు కాదు కదా, మీ ఇంట్లో వాళ్ళందరూ అడ్డుపడినా మా పెళ్లి జరుగుతుంది.
వారే వా, నాకంటే మా అన్నయ్యకు నువ్వే ఎక్కువని భ్రమపడుతున్నావా కృష్ణవేణి?
అవునర్చనా, మీ అన్నయ్య నీ మాట వింటాడో నా ప్రేమను అంగీకరిస్తాడో కాలమే నిర్ణయిస్తుంది.
నిర్ణయించేది కాలం కాదు, నేను. మా అన్నయ్య వినోద్ చెల్లెల్నే పెళ్లి చేసుకుంటాడు, వినోద్ నా మెళ్ళోనే తాళి కడతాడు. జరిగేది జరగబోయేది ఇదే. మరీ ఎక్కువగా ఆశలు పెట్టుకోవద్దు కృష్ణవేణి. ప్రేమించడం బాగానే ఉంది, అంతటితో ఆగిపోయి వేరే ట్రాక్ వెతుక్కో.
ఏ క్రాక్లా మాట్లాడుకో, దారి చూసుకోవాల్సిందని నువ్వు. నువ్వు ప్రేమించిన వాడు నిజాయితీ పరుడైతే ఇలాంటి కండిషన్స్ ఎందుకు పెడతాడు? ఎయిర్ కండిషన్ గదిలో చల్లగా ఉంటుంది, ప్రేమలో కండిషన్స్ ఉంటే ఊపిరి సలపదు. అయినా నీతో నాకు మాటలేమిటి? గోపాల్ నన్ను ఇష్టపడ్డాడు, పెళ్లి చేసుకుంటాడు. మమ్మల్ని ఎవ్వరూ ఏమీ చేయలేరు. వస్తా.
Nandini, Kalyan గురించి నాకు విషయం తెలిసింది.
ఏమిటా విషయం?
ఎవరికీ తెలియకుండా జాగ్రత్త పడదాం అనుకున్నాడు కళ్యాణ్, కానీ నే కనిపెట్టేశా. నువ్వు అంటే ఇంక వాడి పని పట్టడమే తరువాయి.
నేను ఊ అంటానో ఊహు అంటానో తర్వాత, ముందు సంగతేంటో చెప్పు.
అయ్యో నా మతిమండ, నీకు ఈ విషయం తెలియదన్నమాట. Janaki మెళ్ళో తాళి కట్టి ఆమెతో కాపురం చేస్తూనే మరొక అమ్మాయితో కృష్ణ రామ అంటున్నాడు కళ్యాణ్. కృష్ణ కృష్ణ. మోసుకొచ్చిన విషయం చెబితే మెచ్చి మేకతోలు కప్పుతావనుకుంటే ఇలా గోబ గుయ్యమనిపించావేమిటి?
కళ్యాణ్ గురించి ఇలా మాట్లాడినందుకు చంపదెబ్బతో వదిలిపెట్టాను, సంతోషించు. ఇదే నువ్వు కాకపోతే చెయ్యి తీయించి గోడకు వేలాడేసేదాన్ని.
కళ్యాణ్ అనుకున్నంత మంచివాడేం కాదు. అతని చేత 3 ముళ్ళు వేయించుకుని 7 అడుగులు నడిచిన భార్య అనుమానించిందంటే ఆలోచించు. నువ్వు నా మాట నమ్మకపోతే ఎలా?
ప్రపంచమంతా నమ్మొచ్చు, కోడే కూయొచ్చు, కానీ నేను నమ్మను.
భలేదానివే, అతనేమైనా శ్రీరామచంద్రుడా?
అంతకన్నా గొప్పవాడు. కళ్యాణ్ గురించి నాకు తెలుసు. వాడు అలాంటి మనిషి అయ్యుంటే, చెప్పలు ఉన్న మగాడే అయ్యుంటే నా అందానికి పడిపోయి ఈ పాటికి నా మెళ్ళో కూడా తాళి కట్టేవాడు.
తాళంటే మొలతాడనుకున్నావా ఏమిటి? తెగిపోయినప్పుడల్లా కట్టుకోవడానికి. ఫోన్ ఉన్నప్పుడు రాంగ్ నంబర్ ఎలా వస్తుందో, మగాడన్న తర్వాత రాంగ్ కనెక్షన్ అలాగే వస్తుంది.
నో, నేను నమ్మను. నాకు కళ్యాణ్ బాగా నచ్చాడు. అందుకే అతన్ని దక్కించుకోవాలని, అతనితో జీవించాలని ఆరాటపడుతున్నాను.
వాళ్ళ ఇంటి విషయాలు తెలుసుకోమన్నావు కదా అని అన్నింట్లోనూ వేళ్ళు కాళ్ళు తలా దూర్చాను. ఏది చెబితే నువ్వు మెచ్చుకుంటావో, ఏది చెబితే నా చెంప పగల కొడతావో నాకు అర్థం కావటం లేదు.
ఏం చెప్పినా ఊరుకుంటాను గాని కళ్యాణ్ గురించి చెడుగా చెప్తే మాత్రం నేను ఊరుకోను.
సర్లే నందిని, ఈసారి మంచి కబురుతోనే వస్తాను.
మంచి కబురు కాదు, మనకి మేలు చేసే కబురుతో రావాలి.
Janaki ఇక్కడికి వచ్చిందేమిటి? నన్ను వెంబడించి రాలేదు కదా. నేను ఇక్కడ ఉంటే Janaki చూడకూడదు.
దారి తప్పొచ్చినట్టున్నావు.
ఇది నా పుట్టిల్లు.
ఓ, ఆ సంగతి నీకిప్పుడే గుర్తుకొచ్చిందా? ఎందుకొచ్చావు?
నేను నీకోసం ఇంటికి రాలేదు, ఎందుకొచ్చానో చెప్పడానికి.
అయితే ఇంకెవరి కోసం వచ్చావు?
నా తండ్రి కోసం.
తండ్రి ఆయన నీకు కూడా జన్మనిచ్చాడన్న ఒకే ఒక కారణం చేత నేను ఏమి చేయకుండా వదిలిపెడుతున్నాను.
చాలా ఆపు. నాకు జన్మనిచ్చిన తర్వాతే నీకు మా నాన్న జన్మనిచ్చాడు. అంచేత నీకన్నా ముందే నాకు నాన్న. ఆ సంగతి మర్చిపోకు. నేను నాన్న అని పిలిచిన తర్వాతే ఆయన్ని నువ్వు నాన్న అని పిలిచావు.
ఈ ఇంటి గడప దాటిన తర్వాత కూడా నాకంటే హక్కున్న దానిలా రెచ్చిపోయి మాట్లాడుతున్నావు. ఇది ఇప్పుడు నా ఇల్లు. నాకిష్టం ఉన్న వాళ్ళే ఈ ఇంటికి రావాలి. ముందు నువ్వు బయటికి వెళ్ళు.
ఇది నీ ఇల్లా? నువ్వు నాలాగే ఏదో ఒక రోజు గడప దాటి బయటికి అడుగు పెట్టాల్సిందే.
నేను బయటికి వెళ్తాను, కోరుకున్న వాణ్ణి నా ఇంటికే రప్పించుకుంటాను. నీకేం తెలుసు?
పంతాలకి పోయి జీవితాన్ని పాడు చేసుకోకు. ఇంతవరకు నువ్వు సాధించిందేమీ లేదు. ఒక్కసారి వెనక్కి తిరిగి చూసు.
నాకన్నా ముందు పుట్టావు కదా, నువ్వే వెనక్కి తిరిగి చూసుకో. ఈలోగా కళ్యాణ్ చేతే నీ మెడలోని తాళి తెంపించి నా మెడలో కట్టించుకుంటాను.
ఇది పలుపుతాడు కాదు, పసుపు తాడు. మనస్ఫూర్తిగా ఇష్టపడిన మగాడు నా మెళ్ళో కట్టిన తాళి. ఈ తాళి తెంపడం అంత సులభం కాదు.
నీ మెడలోని తాళి అంతగట్టిదా?
నందిని, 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 వదులు, వదలవే. ఏం చేస్తున్నావే? పవిత్రమైన మంగళసూత్రం విలువ పెళ్లికా నీకేం తెలుస్తుంది?
అదేం మాట్లాడిందో నీకు తెలుసమ్మా?
Janaki ఏం మాట్లాడుంటుందో, నువ్వేం చేస్తున్నావో అన్నీ నేను చెప్పకుండానే గ్రహించగలను. ఏమండి, ఏమండి, ఒక్కసారి ఇలా రండి.
అరే రే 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 రే, ఎప్పుడొచ్చావు Janaki?
మీ పెద్ద కూతురు రావడం అయింది, మీ చిన్న కూతురు దెబ్బలాడడం అయింది.
ఏమైందమ్మా? ఎందుకు అక్కతో గొడవ పడ్డావు?
ఇది నాకు అక్క కాదు, మా అమ్మకి ఇది పుట్టలేదు.
అది ఇది అని మర్యాద లేకుండా మాట్లాడతావంటే నందిని.
మర్యాద ఇచ్చి పుచ్చుకోవాలి, అది ఇవ్వలేదు, నేను ఇవ్వను.
నీకేమని మర్యాద ఇవ్వాలే?
Janaki పదమ్మా, లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం.
ఏ జన్మలో ఏ పాపం చేశానో ఈ జన్మలో నీకు జన్మనిచ్చాను. చేసిన అల్లరి చాలు గాని రా లోపలికి. అమ్మయ్యా.
నందినితో నీకేంటమ్మా మాటలు? దానికి ఈ మధ్య పిచ్చెక్కుతోంది, ఏం మాట్లాడుతోందో తెలియడం లేదు. పుట్టిల్లన్న పేరే గాని నీకు తండ్రిగా నేనేమీ చేయలేకపోయాను. పెళ్ళైన తర్వాత 4 రోజులైనా ఇక్కడ ఉంచుకుని పంపలేకపోయాను.
మీరు చూపిస్తున్న అభిమానం, ప్రేమ చాలు నాన్నా.
ఇంతకీ వచ్చిన విషయం చెప్పమ్మా.
మీరు చెప్పిన మాటలు లెక్క చేయకుండా నిష్ఠూరంగా మాట్లాడాను. మీ మనసుకి కష్టం కలిగిస్తే నన్ను క్షమించండి నాన్న.
Janaki, ఏ భార్య అయినా తన భర్త గురించి చెడుగా మాట్లాడితే ఓర్చుకోలేదు. నా కూతురు మంచి భార్య అయిందని నేను సరిపెట్టుకున్నానే కాని అసలు నీ మీద నా కోపం లేదురా. చంద్రుడిలో మచ్చ వెన్నెలకు అడ్డం పడదు. మనిషికున్న పుట్టుమచ్చ అతని బతుక్కి మాయన మచ్చవదు. నిజానికి కళ్యాణ్ మంచివాడే. ఎందుకు ఇలాంటి పనిచేస్తున్నాడో తెలుసుకోవాలి.
ఆయన తప్పు చేసుండరని ఇప్పుడు కూడా నా మనసు చెప్తోంది. ఏ విషయమూ నా దగ్గర దాచని ఆయన ఈ విషయం ఎందుకు దాచారో అర్థం కావడం లేదు.
సుమతి వాళ్ళు ఉంటున్న ఇల్లు నాకు తెలుసమ్మా.
అయితే వెంటనే నన్ను అక్కడికి తీసుకెళ్ళండి నాన్న. సుమతికి ఆయనకి మధ్య ఉన్న సంబంధం ఏమిటో నేను వెంటనే తెలుసుకోవాలి.
అలాగమ్మా, రా. ఇదే ఇల్లు.
ఎవరు మీరు? ఎవరు కావాలి?
సుమతి కావాలి, పిలవండి.
సుమత? సుమత అనే మనిషి ఇంట్లో లేదు. అడ్రస్ తప్పు, సరిగ్గా చూసుకోండి.
ఆగండి, మేము సరైన అడ్రస్కే వచ్చాం. ఆడిన నాటకాలు చాలు, ఇక సుమతిని పిలు.
సుమత ఎవరో నాకు తెలియదంటే దబాయిస్తారేమిటి?
దబాయిస్తున్నది, నాటకాలు ఆడుతున్నది నువ్వు. అవునులే, కాపురాలు కూల్చేవాళ్లు ఇంకెలా మాట్లాడతారు?
మేము కాపురాలు కూల్చేవాళ్ళమా? మాటలు తిన్నగారని పెద్దవాళ్లతో మర్యాదగా మాట్లాడడం నేర్చుకో.
మర్యాద? అసలు ఆ పదానికి అర్థం తెలుసా నీకు? నిజం చెప్పు, సుమతి నీ కూతురు కాదు?
అమ్మా, అడిగేది నిన్నే. మర్యాద గురించి మాట్లాడొద్దు. నీతిగా బతకడం నేర్చుకోండి. సుమతి నీ కూతురని మాకు తెలియదు అనుకుంటున్నావా? నిజం చెప్పు.
అవును, ఈమె కూతురు సుమతిని నేనే.
మీకేం కావాలి?
నీతో కొంచెం మాట్లాడాలి.
అలా నిలబడి మాట్లాడకపోతే కూర్చొని మాట్లాడొచ్చుగా.
కూర్చోమంటే కదా కూర్చోవడానికి.
పిలవని పేరంటానికి వెళ్లడం, పనిగట్టుకుని బతుకుల్ని పాడు చేయడం మాకు తెలీదు. అవునులే, బయట నిలబడి మాట్లాడితే మీ పరువు రోడ్డుకెక్కుతుంది.
మా ఇంట్లో అడుగు పెట్టిన దగ్గర నుంచి చూస్తున్నాను. ఏమిటి నీకేదో మేం ద్రోహం చేసినట్టు మాట్లాడుతున్నావు?
ద్రోహం చేశారు కాబట్టే నిలదీసి అడగడానికి వచ్చాం. ఈ అమ్మాయి నా కూతురు Janaki. సుమతి, నువ్వు ఈ భర్తను వల్ల వేసుకుని నీ చుట్టూ తిప్పుకుంటున్నావు. ఎందుకు చేసావు ఈ పని?
ఆనాటి ఆ రాముడు శూర్పణఖ వల్ల పడలేదు, కానీ నా రాముణ్ణి, అమాయకుడైన మా ఆయన్ని ఎందుకిలా చేస్తున్నారు?
ఆపో! ఎవరు నీ భర్త? నీ భర్తకు మాకు ఏ సంబంధం లేదు.
నా భర్త ఎవరో తెలియకుండానే ఇన్నిసార్లు నీ ఇంటికి రప్పించుకున్నావా?
కళ్యాణ్ నీకు తెలీదు? నిజం చెప్పు.
కళ్యాణ్ ఎవరో నాకు తెలీదు. ఇంటికొచ్చిన మనుషులని లోనికి రానిచ్చినందుకు ఏదేదో మాట్లాడుతున్నారు. ముందు బయటికి వెళ్ళండి.
నాన్నగారి కారు ఇక్కడుందేమిటి? నాన్నగారు Janaki ఇక్కడికెందుకొచ్చారో విషయం ఏమిటో కనుక్కుంటే మనకేమైనా ఉపయోగపడుతుందేమో చూద్దాం.
మా ఆయన్ని ఎన్ని రోజులు నీ వెంట తిప్పుకుంటావో నేను చూస్తాను.
నిజానిజాలు తెలుసుకోకుండా నువ్వు నా గురించి తప్పుగా మాట్లాడుతున్నావు. నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చి న్యూసెన్స్ కేసు పెడతాను.
నా బతుకు నాశనం చేస్తున్నది చాలక నా మీదే న్యూసెన్స్ కేసు పెడతావా? ఈ మందుల చీటీ నీది కాదు, ఇది నా భర్త జేబులోకి ఎలా వచ్చింది?
సుమతి అనే పేరు గల అమ్మాయిలు ఈ లోకంలో నా కూతురు ఒక్కతే కాదు, ఇంకా చాలా మంది ఉంటారు.
కళ్యాణ్తో సంబంధం ఉన్న సుమతి నీ కూతురే. నీ కూతురే మా అల్లుణ్ణి అల్లుకుపోయింది.
ఈ కళ్ళద్దాలు ఆయనవే. కళ్ళద్దాలుండి కూడా ఆయనకి నేను కనిపించకుండా పోయాను. ఇవి ఆయన కళ్ళద్దాలే అని తెలుసుకోవడానికి నాకు కళ్ళద్దాలు అక్కర్లేదు.
ఏమిటమ్మా అలా ఉండిపోయావు?
నాన్న, మనం వచ్చిన పని అయిపోయింది, పదండి వెళదాం.
ఆగమ్మా, వీళ్ళ సంగతి అటో ఇటో తేల్చుకుని వెళదాం.
నాన్న, వీళ్ల సంగతి తర్వాత చూద్దాం. మనం అనుమానపడింది నూటికి 100 పాళ్ళు నిజమే.
అంటే?
అందుకు సాక్ష్యం అదుగో ఆయన కళ్ళద్దాలు ఆ టేబుల్ మీద ఉన్నాయి చూడండి. రండి.
ఛీ! Janaki, ఏంటమ్మా?
Janaki కాపురం బజారు పాలవుతుందని ఎంత కంగారు పడుతున్నావు నాన్న. నా గురించి పట్టించుకోవడం లేదు గాని దాన్ని వెంటేసుకు తిరుగుతూ దాని జీవితం కోసం ఎన్ని పాట్లు పడుతున్నావు. కళ్యాణ్ చెల్లుళ్ళ పెళ్ళిళ్ళు ఆపడం కోసం నేను ఎన్నో పాట్లు పడుతూ ఏమిట్రా మార్గం అని ఆలోచిస్తున్న నాకు మీరంతా బాగా దొరికారు.
అమ్మా, ఈ విషయం కళ్యాణ్కి చెప్పొస్తాను.
ఆగు సుమతి, కళ్యాణ్కి ఈ విషయం అప్పుడే చెప్పొద్దు. Janaki ఇక్కడికొచ్చి గొడవ పడిన సంగతి ఇప్పుడు కళ్యాణ్కి తెలియకపోవడమే మంచిది. నా మాట విను.